కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి ఎన్ని పైసలు, నేను ఆశ్చర్యపోయినా. పోలింగ్ బూత్ ఉంది ఏటీఎం లెక్కనే, ప్రతి పోలింగ్ బూత్ ఉంది ఏటీఎం లెక్క. పోంగ పైసలు ఇస్తున్నారు, రంగ పైసలు ఇస్తున్నారు. మొత్తం మెడల ట్యాగులు వేసారు, మార్కెటింగ్ లెక్కనే అయిపోయింది. పాపం నేను నిన్న నరేంద్ర రెడ్డి గారు కలిసారు నాకు, నిన్న ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డి గారు మా గుళ్ళో కలిసారు. ఏమైందన్న అని చెప్పండి నవీన్ ఆయన బాబు, నిన్ను ఓడగొట్టని మీ పార్టీలో ఓడగొట్టారని చెప్పిన ఆయన. మీ పార్టీలో ఓడగొట్టారు అన్న ఎవ్వరు పని చేయలేదని అని చెప్పాను. మళ్ళీ ఒకటి చెప్పిండు, అరే మీ క్యాడర్ మాత్రం బాగా పనిచేసిందంటే. క్యాడర్ అంటే వాళ్ళు మీరే, మీ దమ్మెంతో మనకు పట్టారు, మీ దమ్మేందో మీ శక్తి ఏందో మీరందరూ తపస్ అనే ఉపాధ్యాయ సంఘం తలుచుకుంటే, తపస్ అనే ఉపాధ్యాయ సంఘం తలుచుకుంటే సమయం వచ్చినప్పుడు ఏ విధంగా ఇతరులను దెబ్బ కొడుతుందో మనకు పట్టారన్న. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌరవ ఉపాధ్యాయులందరికీ అప్పీల్ చేస్తున్నా, మీరు ఆ యూనియన్ ఈ యూనియన్ చూడకండి, అందరు తపస్సుకి చూడండి. స్ట్రేట్ ఫార్వర్డ్ ఒకటే, మా జాతీయ భావజాలంతో ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, ఉపాధ్యాయ రంగ సమస్యల పరిష్కారం కోసం దమ్ముండి కొట్లాడేటువంటి ఏకైక ఆర్గనైజేషన్ తపస్. నేను వాళ్ళకు ఇతర ఉపాధ్యాయ సంఘాలను నేను చులకన చేస్తలేను, నేను వాళ్ళకి కించపరచలేను. ఇవాళ ఏ ఉపాధ్యాయ సంఘం అన్నా, అది పిఆర్టీ కావచ్చు, డిటిఎఫ్ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఇంకా అనేక ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. ఎప్పుడన్నా మీ సమస్యల పరిష్కారం కోసం మీ ఉపాధ్యాయ సంఘాలు ఎప్పుడన్నా ఫైట్ చేసినాయా? ప్లస్ మీకు ఏదన్నా రాజకీయ పార్టీ మీకోసం జైలుకి వెళ్ళరా, మీకోసం రాజకీయ పార్టీ కార్యకర్తలు దెబ్బలు తిన్నారా ఎక్కడైనా? ఆ యూనియన్లు చేసిన వల్ల ఏం చేసినాయంటే, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి కొమ్ముగాయడం, ముఖ్యమంత్రి ఎవరుంటే వాళ్ళ దగ్గరికి చర్చల పేరుతో పోవడం, ఫోటోలు దిగి రావడం తప్ప ఏ సమస్యనన్నా పరిష్కారం అయిందా? ఇవాళ మొన్న ఎన్నికల సందర్భం కూడా మీ డిఏల గురించి ఎవరు మాట్లాడలే, మీ పిఆర్సీ గురించి ఎవరు మాట్లాడలే, మీ ప్రమోషన్ల గురించి ఎవరు మాట్లాడలే, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తుల గురించి ఎవరు మాట్లాడలే, ఎక్కడ ఎవ్వరు మాట్లాడలే. మాకు ఓటేసి గెలిపించాడంటే టీచర్లు పిచ్చోళ్ళు అయిందేమన్నా? వాళ్ళు ఏం చేశారు? మా సమస్యల గురించి మాట్లాడేది, మా సమస్యల గురించి గతంలో ఫైట్ చేసింది, నెక్స్ట్ ఫైట్ చేసేది ఇలా తపస్సు కాబట్టి తపస్సు చెప్పినటువంటి, తపస్సు సూచించినటువంటి అభ్యర్థులకు మాత్రమే ఓటేస్తామని చెప్పి భావించిన తర్వాత మొట్టమొదటి ప్రాధాన్యత ఓటుతోనే మనం గెలుస్తాం మనం.
ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటుతో గెలుస్తాం మనం. ఇలా అంజిరెడ్డి గారి ఓటు మొత్తం వన్ సైడే, వారు వన్ సైడ్ లెక్క అయిపోయినా కొద్ది ఓట్లు వస్తున్నాయి. కాబట్టి అందుకే ఇతర ఉపాధ్యాయ సంఘాల నాకు ఉపాధ్యాయులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మీరు తపస్సులో చేరండి. తపస్సు యొక్క ఆలోచనలు, తపస్సు యొక్క సిద్ధాంతము, తపస్సు యొక్క ఫైటింగ్ స్పిరిట్ ఒకసారి చూడండి. చూసి అందరూ వారు వన్ సైడ్కనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకటే ఆర్గనైజేషన్ ఉండాలి, అది ఓన్లీ తపస్సు. చేస్తామన్నా నేను వదిలిపెట్ట. ఇవాళ చేస్తున్నారు, మా ప్రవీణ్ ఇప్పుడే చెప్తున్నాడు, ఇవాళ యాభై మంది పిఆర్టీ వాళ్ళనా డిడిఎఫ్ అస్సలు పెట్టినా దెబ్బ కామ్రేడ్స్ అంటారే, నాకు అర్థం కాలే కామ్రేడ్స్. దానిలో పనిచేసేంత మన మా ప్రవీణ్ నిలబడి ప్రవీణ్ సార్, మీ ఇద్దరం దోస్తులం. నా మీద నేను ఏబీవీపీలో ఉన్నప్పుడు.